Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం న్యాయ సూత్రం అనే కథ చెప్పుకుందాం. కొన్ని వేల సంవత్సరాలకి పూర్వం ధవళగిరి అనే రాజ్యాన్ని ధర్మపాలుడు అనే రాజు సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన దాన ధర్మ గుణాలలో సాటిలేని వాడని ప్రజలందరితో ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. న్యాయ నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు నావాడు ఇతరుడు అనే భేదభావం ఆ రాజులో కొంచెం కూడా కనిపించేది కాదు. కంటికి కన్ను, పంటికి పన్ను, ఇదే ధర్మపాలుడి న్యాయసూత్రం. కీడు పొందినవాడు ఎవ్వడైనా సరే తిరిగి అదే పద్ధతిలో కీడు చేసిన వాడిపై పగ తీర్చుకోవచ్చుననే న్యాయం ఆ రాజ్యంలో అమలులో ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ధర్మపాలుడు నిండు కొలువులో ఉన్నాడు. మంత్రి సామంతులంతా సుఖాసీనులై ఉన్నారు. అక్కడ యువరాజు కూడా ఓ పక్కన కూర్చొని ఉన్నాడు. రాజ్యపాలనకు సంబంధించిన ముఖ్య విషయాలపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. సరిగ్గా అదే సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక నాగుపాము దారి తప్పి రాజకొలువులో ప్రవేశించింది. నాగుపాము కంటబడేసరికి కొలువులో ఒక్కసారిగా కలకలం బయలుదేరింది. కొందరు కత్తులు దూసి దాన్ని చంపేందుకు లేచి నిలబడ్డారు. కానీ తండ్రి పక్కనే కూర్చుని ఉన్న యువరాజు లేచాడు. అక్కడున్న వారందరినీ వారించాడు. తన ఖడ్గం దూశాడు. దాంతో ఆ నాగుపాముని రెండు ముక్కలుగా నరికేశాడు. అయితే పాముని రెండు ముక్కలు చేసినప్పటికీ తల ఉన్న మొండెంతో నాగుపాము అక్కడి నుంచి పారిపోయింది. తన పుట్టకు చేరుకుంది. ఆ నాగుపాము భార్య భర్తకు కలిగిన ఈ విపత్తును చూసి శోకించడం ప్రారంభించింది. అప్పుడు నాగుపాము తాను దారి తప్పి కొలువులోకి వెళితే తనకు యువరాజు చేసిన అపకారం గురించి వివరంగా తెలియపరిచింది. ఈ రాజ్యంలోని కట్టడి నీకు తెలుసు కదా. ఆ ప్రకారమే రాజు న్యాయ విచారణ చేసి తన పుత్రుడికి తానే శిక్ష విధిస్తాడు. ఆ కట్టడి వల్ల నేరస్తుడైన యువరాజుని నువ్వు కరిచి చంపవచ్చు. కానీ నువ్వు చేయవలసిన విషయం ఒకటుంది. ముందుగా రాజుకు మాత్రం న్యాయ విచారణ జరిపే అవకాశం ఇవ్వాలి. అంతేగాని నువ్వు అనవసరంగా తొందరపడి ఆ యువరాజుకు ప్రాణహాని కలిగించవద్దు, నీ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అని భార్యతో జాగ్రత్తగా చెప్పి ఆ నాగుపాము ప్రాణం విడిచింది.
నాగుపాము భార్య ఆ రాత్రి కోటలోకి ప్రవేశించింది. మెల్లగా యువరాజు పడక గదిలోకి చేరింది. గాఢ నిద్రలో ఉన్న యువరాజు కంఠాన్ని పూర్తిగా చుట్టేసింది. వెంటనే భయకంపితుడైన యువరాజు మేల్కొన్నాడు. సహాయం కోసం కేకలు పెట్టాడు. యువరాజు పెట్టిన కేకలు విని దాసదాసీలంతా అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. కానీ ఎవ్వరికీ నాగుపాము భార్యని చంపడం ఎలాగో అసలు ఎంత మాత్రం తెలియరాలేదు. యువరాజు కంఠాన్ని గట్టిగా చుట్టుకున్న ఆ పాముని కొట్టాలి అంటే యువరాజుకు కూడా దెబ్బ తగులుతుంది. నరుకుదామంటే యువరాజు మెడ తెగిపోయే ప్రమాదం ఉంది. అటువంటి స్థితిలో ఏం చేయడానికి వాళ్లకు పాలుపోక కంగారు పడసాగారు. అంతలో నాగుభార్య, ముందు రాజుగారిని పిలుచుకురండి, న్యాయ విచారణ జరగాలి. ఒకవేళ మీలో ఎవరైనా నన్ను చంపడానికి ప్రయత్నిస్తే నేను వెంటనే యువరాజుని కాటువేస్తాను, ఖబర్దార్ అని హెచ్చరించింది. అంతలో రాజుగారు అక్కడికి రానే వచ్చారు. నాగుపాము భార్య తన భర్త మరణాన్ని గురించి రాజుతో పూర్తిగా వివరించింది. నా భర్త ఎవరికీ హాని తలపెట్టలేదు. ఆయన దారిన ఆయన పోతున్నాడు. కానీ యువరాజు అన్యాయంగా ఆయన్ని చంపి నాకు అకాల వైధవ్యాన్ని కలిగించాడు. ఈ రాజ్య న్యాయ సూత్రం ప్రకారం నేను యువరాజును చంపి ఆయన భార్యకు వైధవ్యం కలిగించవచ్చును కదా అన్నది ఎంతో దీనంగా ఆ నాగుపాము భార్య. నాగుపాము భార్య అలా అనేసరికి రాజు చాలా వ్యాకుల పడ్డాడు. నిజానికి న్యాయ చట్టం ప్రకారం అన్యాయంగా నాగుపామును చంపివేసి ఈమెకు వైధవ్యం కలిగించిన యువరాజు నిజంగా శిక్షార్హుడే అవుతాడు. కానీ అతడు తనకు ఒక్కగానొక్క కొడుకు. ఈ విపత్తు నుంచి బయటపడడం ఎలాగో ఆయనకి ఏమాత్రం అర్థం కాలేదు. చేసేదేమీ లేక న్యాయమూర్తులను రాజు అక్కడికి వెంటనే పిలిపించాడు. వాళ్ళు నాగుపాము భార్య చెప్పిందంతా పుల్లపోకుండా విన్నారు. విన్న తర్వాత వారిలో ఒక న్యాయమూర్తి ఇలా చెప్పాడు. మహారాజా, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మన రాజ్య న్యాయ చట్టం అందరికీ తెలిసిందే. కనుక యువరాజు వల్ల అపకారం పొందిన నాగుపాము తన భార్యకు కలిగిన వైధవ్య బాధని యువరాజు గారి భార్యకు కూడా కలిగించవచ్చు అని చెప్పింది. నాగుపాము భార్య ఈ తీర్పు విని అంగీకారంగా తలని నిలువుగా ఆడించింది. అయితే ఇది ఏ న్యాయశాస్త్రము అంగీకరించని తీర్పు. కేవలం నన్ను మోసపుచ్చడానికి ఈ న్యాయమూర్తుల వారు చేస్తున్న ప్రయత్నం. చచ్చిపోయిన నా భర్త ఏ విధంగా యువరాజు భార్యకి వైధవ్యం కలిగించగలడు?
అని అడిగింది. నాగుపాము భార్య అలా ప్రశ్నించేసరికి ఆ న్యాయమూర్తి ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. అప్పుడు రెండో న్యాయమూర్తి ఇలా అన్నాడు, నాగుపాము చెప్పిన దానిలో ఒక సత్యం లేకపోలేదు. అయినా ఇక్కడ ఒక ధర్మ సందేహం కలుగుతూ ఉంది అంటూ, అమ్మ నీకు సంతానం ఎంతమంది అంటూ ఆ నాగుపాము భార్యని న్యాయమూర్తి అడిగాడు. నాకు 5 పుత్రులండి, వారిప్పుడు అనాథలైపోయారండి, తండ్రి లేని వాళ్ళే అయిపోయారండి అంది నాగుపాము భార్య కళ్ళనీళ్లు పెట్టుకొని. అలాగా పాపం, యువరాజు నిన్ను 5 పుత్రులు ఉన్న వితంతువుగా చేశాడన్నమాట. కనుక నువ్వు కూడా ఆయన భార్యని 5 పుత్రులు ఉన్న వితంతువుగానే చెయ్యాలి. అప్పుడు కానీ న్యాయసూత్రాన్ని అనుసరించి ఖచ్చితంగా శిక్ష విధించినట్లు కాదు, అవును కదా అని అడిగాడు. అందుకు నాగుపాము భార్య అవును అవును అన్నది అనుమానిస్తూ. అప్పుడు న్యాయమూర్తి ఇలా చెప్పాడు, కనుక నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. ఇప్పుడు యువరాణికి ఇద్దరే పుత్రులు. యువరాణి అంటే యువరాజు భార్య. ఆమె కూడా 5 పుత్రుల తల్లి అయిన తర్వాత నువ్వు నిరభ్యంతరంగా యువరాజు మీద పగ తీర్చుకోవచ్చు అన్నాడు. ఈ తీర్పు న్యాయసూత్రానికి అనుగుణంగానే ఉందని నాగుపాము భార్య అంగీకరించక తప్పలేదు. అందువల్ల ఆమె రాజును ఒకే ఒక్క కోరిక కోరింది. యువరాణికి 5వ సంతానం కలగగానే తనకు ఆ వర్తమానాన్ని పంపమని అడిగింది. న్యాయశీలి అయిన రాజు సరే అన్నాడు. కానీ యువరాణికి ఆ తర్వాత సంతానమే కలగలేదు. నాగుపాము భార్య మాత్రం ఆ దంపతులు ఉద్యానవనంలోకి వచ్చినప్పుడల్లా తన పుట్టలో నుంచి బయటికి తొంగి చూసేది. ఎంత కాలం జరిగినా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనపడలేదు. ఇక నా పగ తీరడం ఎలా అనుకునేది నాగుపాము భార్య. అలా కొంతకాలానికి పగ తీరకుండానే నాగుపాము భార్య మరణించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.